This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లక్డీకాపూల్లో శ్రావ్య గ్రాఫిక్స్ లో ఉన్నాము. All India Federation of Master Printers జాతీయ అధ్యక్షుడు చామల రవీందర్ రెడ్డి గారిని కలవబోతున్నాము. దేశభక్తిని ఉట్టిపడే వి మీడియా న్యూస్ క్యాలెండర్, దేవతామూర్తుల క్యాలెండర్ను ఆవిష్కరించారు.
నా పేరు బాబ్జీ అనా. పబ్లిక్ రిలేషన్స్ సొసైటీ ఆఫ్ ఇండియాతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి నరసింహారెడ్డి గారి అనుచరుడుగా నేను ఉంటున్నాను. చిన్నప్పటి నుంచి చామల రవీందర్ రెడ్డి గారు చిన్నప్పటి నుంచి తెలుసు. ముఖ్యంగా నేను పబ్లిక్ రిలేషన్స్ వాయిస్ అనేటువంటి నరసింహారెడ్డి గారు స్థాపించినటువంటి పత్రిక నైన్టీన్ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో ఆ పత్రికకి వారు కాలం చేసిన తర్వాత నన్ను ఈ ట్రస్ట్ వాళ్ళు, అంటే C V N public relations trust, Narasimha Reddy గారు ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్, దానికి నన్ను ఎడిటర్గా వాళ్ళు తీసుకున్న తర్వాత అప్పటి నుంచి వారితో ఆల్మోస్ట్ ఎవ్రీడే టచ్లో ఉంటాను. టోపా ప్రెసిడెంట్గా చాలా సక్సెస్ఫుల్, ఎందుకంటే మంచి మంచి ప్రాజెక్ట్స్ తీసుకొచ్చినారు. And honorary general secretary of All India Federation of Master Printers ఒక రెండు సంవత్సరాల క్రితం చేశారు. ఆ తర్వాత we wished వారు ప్రెసిడెంట్ అయితే బాగుంటుందని, నిజంగానే ఆ రకంగానే ప్రెసిడెంట్ అయ్యారు. ప్రెసిడెంట్ అయిన మొదటి జనరల్ కౌన్సిల్ మీటింగ్లోనే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది జమ్మూలో వారి దీనికి, అంటే ఎలక్ట్ అయిన దానికి గాను, తర్వాత వారు అడ్రస్ చేసిన విధానము, పాలసీ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి ఇవన్నీ కవర్ చేసిన విధానం. సో ఇక్కడ నరసింహారెడ్డి గారి కుమారుడు ఒకటి పబ్లిక్ రిలేషన్స్ కనెక్షను, రెండోది ఒక పబ్లిషర్ అండ్ ప్రింటర్గా Public Relations Voice that is related to Public Relations Society of India. So ఈ రెండు వైపులా వారికి కనెక్షన్ ఉండడం వల్ల వారి circle not limited to only printing, public relations కూడా స్వతహాగా ఎక్స్టెండ్ అయింది. సో we feel మాకు పర్సనల్గా మా మిత్రుడు All India Federation of Master ప్రింటర్స్కి జాతీయ అధ్యక్షుడు కావడం అనేది మాకు చాలా, నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. నరసింహారెడ్డి గారిని నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఆయనతో ట్రావెల్ చేశాను. ఆయన అకాడమిషియను, ఆయన ఎక్కడెక్కడైతే టీచ్ చేశాడో నేను కూడా అక్కడక్కడ టీచ్ చేశాను. ఆయన ఎక్కడికెక్కడికి వెళ్ళారో అక్కడ నన్ను వెంట పెట్టుకుని వెళ్ళారు. State Council of Higher Education syllabus committee ఉంటే అక్కడ ఉన్నాను, ఎంసీఆర్ హెచ్ఆర్డీలు అక్కడికి వెళ్ళాను, కోర్స్ రైటర్గా ఉంటే అక్కడికి వెళ్ళాను. వారు ఎక్కడెక్కడ టీచ్ చేశారో అక్కడికి నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. ఆ రకంగా ఆయనకున్నటువంటి ఇద్దరు ముగ్గురు ప్రధాన శిష్యుల్లో నేను ప్రప్రథమైన వాడిని. అందుకనే నాకు అనుకోకుండా ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఎడిట్ చేసినటువంటి పత్రికకి నేను ఎడిటర్ అయ్యే అవకాశం వచ్చింది. I feel very great about it. వాళ్ళ నాన్న లెగసీని ఆయన కంటిన్యూ చేస్తున్నాడు. అదే చెప్పాను కదా, ఇప్పుడు వాళ్ళ నాన్నగారు స్థాపించినటువంటి ఆ పత్రికని కంటిన్యూ చేస్తున్నారు ఆ ఫ్యామిలీ. ముఖ్యంగా వీరు వీరు వెనకల రమాదేవి గారు అంటే కుమార్తె, నరసింహారెడ్డి గారి కుమార్తె, ఇంకొక కుమారుడు రమేష్ ఉన్నారు కదా, అమెరికాలో ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఆ ట్రస్ట్లో ఉన్నారు. వీళ్ళు వీళ్ళు ట్రస్ట్ మెంబర్స్, ట్రస్టీస్. వీళ్ళు ఆయన లెగసీని తీసుకెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా వాసన వస్తుంది, ఇది వంశపారంపర్యంగా వస్తుంది, లెగసీ బ్లడ్లోనే వస్తుంది అని అంటారు. వంశపారంపర్యంగా ఆ పేరు వీళ్ళకి, అంటే ముగ్గురు చిల్డ్రన్కి, ముగ్గురు అంటే అమ్మాయి, ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలకి వాళ్ళకి. ఈవెన్ ఇంకో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ మనమడుకు కూడా అదే కంటిన్యూ అయ్యే రిత్విక్ రెడ్డి, అతనికి కూడా ఉందన్నమాట. So it is quite natural. ఖచ్చితంగా అది వారసత్వం వస్తుంది. తల్లిదండ్రుల యొక్క అలవాట్లు వస్తాయి, బ్లడ్లో కొన్ని వస్తాయి, స్వతహాగా కొన్ని వస్తాయి. By as the time passes, అంటే కొన్ని రోజులు గడిచిన తర్వాత జనరల్గా తల్లిదండ్రులను చూసే నేర్చుకుంటారు ఏవైనా అలవాట్లు కానీ ఏదైనా సరే. సో వాళ్ళకి స్వతహాగా వచ్చేసినాయి అవి. వీళ్ళ ట్రస్ట్ తరపునే ఆయన బర్త్డేని సిక్స్త్ ఆగస్ట్ ఎవ్రీ ఇయర్ ఆయన బర్త్డేని ఒక ఈవెంట్ కింద కన్వర్ట్ చేసి దాన్ని నేను National Secretary General of Public Relation Society of India ఉండగా ఒక స్టేట్ లెవెల్ ఈవెంట్ని నేషనల్ లెవెల్కి తీసుకెళ్లడం కూడా జరిగింది. తూచా తప్పకుండా ఏది జరిగినా ఏది జరగకపోయినా ఎవ్రీ ఇయర్ మాత్రం ఆయన బర్త్డేని చాలా పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ చేస్తారు. అట్ the same time వాళ్ళ విలేజ్ శరవణాపురంలో అయితే చాలా స్కూల్స్కి వాళ్ళు అంటే విద్యను ప్రోత్సహించడానికి స్కాలర్షిప్లు అయితేనేమి, బుక్స్ అయితేనేమి, నోట్ బుక్స్, ఇది కాకుండా మెమోరియల్ గార్డెన్ ఒకటి క్రియేట్ చేశారు తల్లిదండ్రులకి. ఆ మెమోరియల్ గార్డెన్ పక్కనే ఒక టెంపుల్ని అడాప్ట్ చేసుకొని అది డెవలప్ చేశారు. అది మ్యారేజ్ హాలు అవి ఇవి ఉన్నాయి. సో వాళ్ళు ఎక్కడున్నా సరే తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళు ఆ ఒక్కరోజే కాదు, వాళ్ళ పుట్టినరోజు వాళ్ళు చనిపోయిన రోజు కాదు, ప్రతిరోజు వాళ్ళు తలుచుకుంటూ ఉంటారేమో. If it అది ఇది కనుక అంటే చనిపోయినటువంటి పెద్దలు పిల్లల్ని తలుచుకుంటూ ఉంటారు అనేది కనుక నిజమైతే వీళ్ళు ఎలా తలుచుకుంటారు, ప్రతి క్షణము వాళ్ళ తల్లిదండ్రులు ఎలా గుర్తుకొస్తారో వాళ్ళు కూడా పైనుంచి చూస్తూ ఉంటారు, గుర్తు తెచ్చుకుంటూ ఉంటారని నేను అనుకుంటాను. Ravinder Reddy all India president కంటే మిగతా డిసిప్లిన్స్లో అయితే ఆయన తిండి అలవాటు అయితేనేమి, ఆయన నిద్ర అయితేనేమి, ఇవన్నీ కూడా మోస్ట్ డిసిప్లిన్డ్. వాళ్ళ తండ్రికైనా కొంచెం ఎక్స్క్యూజెస్ ఉంటాయేమో, ఎందుకంటే నేను ఆయన కూడా క్లోజ్గా చూశాను. నేను president of Sanjeev Reddy Nagar welfare association ఉన్నప్పుడు అదే కాలంలో కాంటెంపరీగా ఆయన శ్రీనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కి ఆయన సెక్రటరీ. ప్రతిరోజు ఇంటరాక్షన్లో ఉన్నాం, పిఆర్ఎస్ఐ కాకుండా ఆ రకంగా కూడా ఇంటరాక్షన్లో ఉన్నాము. ఎప్పుడైనా ఆయన హోస్ట్ చేసేవాడు. ఆయనకేమైనా చిన్న పట్టింపులు ఉండకపోవచ్చు, కానీ ఈ తిండి విషయంలో రవీందర్ రెడ్డి గారి దగ్గరకు వస్తే ఈ తినాలంటే అదే తినాలి, ఈ వాకింగ్ చేయాలంటే అదే వాకింగ్ చేయాలి, మధ్యాహ్నం ఇది తినాలి, మధ్యాహ్నం ఒక పది నిమిషాలు పవర్ నాప్ వేయాలి, నిద్రపోవాలి, సాయంత్రం ఇదే తినాలి. విపరీతమైన తండ్రికి మించిన క్రమశిక్షణ వచ్చేసింది. కమిట్మెంట్లో కూడా ఆయనే మొండి అనుకునేవాళ్ళం, ఆయనకంటే ఈయన జగమొండి, ఆయన మొండేనే అందరూ అనుకున్నారు. ఇప్పుడు మొండితనం అనేది ఇప్పుడు మహాత్మా గాంధీని మొండి అనుకుంటారు. స్వాతంత్రోద్యమ సమయంలో అంత మొండి చేయకపోతే ఇది వచ్చేది కాదు. ఆ రోజుల్లో ఆ పరిస్థితుల్లో ఆయనకి తగినట్టుగా అందరినీ కలుపుకుపోవాలంటే ఆయన ఆ పనులు చేయక తప్పలేదు. అదేవిధంగా నరసింహారెడ్డి గారు కూడా చాలా స్ట్రిక్ట్గా, చాలా డిసిప్లిన్డ్గా, మొండితనంతో చాలా చేశారు. అందుకనే ఈరోజు దేశంలో పబ్లిక్ రిలేషన్స్ అని అనగానే నరసింహారెడ్డి పేరు వెంటనే వస్తుంది. పిఆర్ అనగానే నరసింహారెడ్డి, ఎక్కడికైనా వెళ్ళనండి పబ్లిక్ రిలేషన్ ఓ నరసింహారెడ్డి గారు అని మొదలుపెట్టి మొదలు పెడతారు. సో అంతటి గుర్తింపు ఆయనకు వచ్చింది. It is because of ఆయన మొండితనం, ఆ స్టబర్నెస్. ఆ స్టబర్నెస్ మనం తప్పు పట్టకూడదు. That is the right thing, required thing. అది ఉంది కాబట్టి ఈరోజు ఆయన అయినా, ఆయన ఫ్యామిలీ అయినా, ఆయన సక్సెసెస్ అయినా, ఆయన అడాప్ట్ చేసుకున్నటువంటి పబ్లిక్ రిలేషన్స్ ప్రొఫెషన్ అయినా, ఆయన ప్రమోట్ చేసినటువంటి Public Relations Society of India అనేటువంటి ఆర్గనైజేషన్ అయినా, ఇవన్నీ కూడా ఎందుకున్నాయంటే because of his stubbornness.